Andhra Pradesh deputy CM power star Pawan Kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో మార్క్ శంకర్తో పాటు పలువురు పిల్లలకు తీవ్ర గాయాలయ్యాయి. అక్కడ రివర్ వాల్ షాప్ హౌజ్లో చిన్న 2-3 అంతస్తులో ఈ మంటలు వ్యాపించాయి. ఈ ఘటనలో 15 మంది పిల్లలతో పాటు ఇతర స్కూల్ సిబ్బంది 19 మందికి పైగా గాయపడ్డారు. అయితే స్కూల్ సిబ్బంది పిల్లలను కాపాడి దగ్గరలో గత హాస్పిటల్లో జాయిన్ చేశారు. మార్క్ శంకర్ ఊపిరితిత్తుల్లో పొగ వెళ్లడంతో తీవ్ర అస్తవ్యస్తకు గురయ్యారు. ఇక ప్రస్తుతం పవన్ కళ్యాణ్ కొడుకు ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలపడం జరిగింది. ఇక పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లోని ఓ తరగతి గదిలో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడ్డారు. ఈ విషయం తెలియగానే మెగాస్టార్ చిరంజీవి, సురేఖ గారు తక్షణమే సింగపూర్ బయలుదేరారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కుమార్కి జరిగిన ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పవన్ కళ్యాణ్కు ఫోన్లో పరామర్శించారు. అంతేకాదు, మెరుగైన చికిత్స కోసం అక్కడే హై కమిషనర్తో మాట్లాడారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కుమార్కు జరిగిన ఈ యొక్క ఘటనపై తదితరులు కూడా స్పందించడం జరుగుతూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఓదారుస్తూ ఉన్నారు. అయితే మరోవైపు మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి క్షీణించేందుకు మద్దతు అందించేందుకు సింగపూర్ బయలుదేరారట మెగాస్టార్ చిరంజీవి దంపతులు. అర్ధరాత్రి హైదరాబాద్ నుంచి సింగపూర్కు ప్రత్యేక విమానంలో బయలుదేరడం జరిగిందట. మార్క్ శంకర్కు అవసరమైన మెరుగైన వైద్యం అందించేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారట. ఆయన ఆరోగ్యంపై అధికారిక సమాచారం ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నారు. మరోవైపు విశాఖ జిల్లా పర్యటన ముగించుకొని పవన్ కళ్యాణ్ కూడా సింగపూర్ బయలుదేరారు. అయితే ఇప్పుడు మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి తెలుసుకోవడానికి మెగాస్టార్ చిరంజీవి స్వయంగా సింగపూర్ వెళ్ళి అక్కడి హాస్పిటల్లో మార్క్ శంకర్ను పరామర్శించినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ వైరల్ మారుతూ ఉన్నాయి.